Hi friends, welcome to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఎటు వెళ్తున్నామా? అటు meeseva కి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే చెల్లె రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా, కళ్యాణ లక్ష్మికి చేద్దామని అయితే వెళ్ళినాం. అక్కడ అక్కడ అంటే స్టార్టింగ్ కదా, మనకు ఏమేమి అప్లై చేసుడో తెలియదు కాబట్టి meeseva కి వెళ్ళిన తర్వాత ఎన్ని ఉన్నాయో అదొక లిస్టే ఉంది. మనం ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, అదొక ఫోటో తీసుకుంటే తెలుస్తుంది. బట్ అది మీకు కూడా పెడతా, ఎందుకంటే మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. అంటే ఎందుకంటే మేమైతే ఏమేమి పెట్టుడు ఏమేమి పెట్టుడు అని కొంచెం అంటే డైలామాలో ఉన్నాం, ఏమేమి అవసరమో అన్నట్టు. ఆ లిస్ట్ చూసిన తర్వాత అయ్యో ఇవేనా అనిపించింది. ఆ లిస్ట్ కూడా మీకు పెడతా, మీకు కూడా యూస్ఫుల్ ఉంటుంది. ఎవరికైనా రీసెంట్గా మ్యారేజ్ అయితే kalyanalaxmi అప్లై చేయాలనుకుంటే మాత్రం ఈ వీడియో తప్పనిసరిగా చూడండి. ఆ లిస్ట్ ఏంటి ఏంటో చూడండి, ఓకేనా? నడుచుకుంటూ మాట్లాడుతున్నాం కదా, దమ్మే వస్తుంది నాకు. ఎండకు బయలుదేరినాం, ఎండ పూటనైతే నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? అందరు వీడియో అసలు దాదాపు ఒక చూసినా కూడా ఒక వన్ మినిట్ హాఫ్ మినిట్ చూసి వదిలేస్తున్నారు. కొంచెం ఎండింగ్ వరకు చూడండి, చూస్తేనే కదా ఎట్లుందో తెలుస్తుంది, ఓకేనా? ఈరోజైతే లాగైతే అదే meeseva కి వెళ్ళినాము. meeseva కి వెళ్ళి అదంతా ఏమేమి చేయాలో ప్రాసెస్ అంతా మీకు పెడతా. అక్కడ ఏమేమి సర్టిఫికెట్స్ కావాలో, ఆధార్ కార్డ్ ఏం లేదు, సింపుల్గా ఉన్నాయి. మెయిన్గా అయితే క్యాస్ట్ ఇన్కమ్ కావాలి, అవి వీటికి అప్లై చేసుకోవాలి. అవే పెద్ద పని మిగిలినాయి అంటే అన్నీ మనకు ఉంటాయి. అంటే మెయిన్ ఆధార్ కార్డు అవే కదా, బ్యాంక్ బుక్ అవే ఉన్నాయి కాబట్టి అంత సింపుల్. ఎవరైనా కావ ఎవరైనా కావాలనుకుంటే మాత్రం వీడియో చూడండి. అది ఒక లిస్ట్ పెట్టినా చూపిస్తా.
meeseva కైతే వచ్చేసినాం. లిస్ట్ అయితే చూపిస్తా చూడండి. ఆల్మోస్ట్ అన్ని Aadhaar cards, S S C memo, caste income, పెళ్లి కార్డు, అది ఫాదర్ది ఆధార్ కార్డు, వధువు పాస్బుక్, పే అది తల్లి Aadhaar card, passbook and marriage certificate, అయ్యగారు ఆధార్ కార్డు, ముగ్గురు సాక్షుల సంతకము. ప్లస్ ఇంకోటి ఏంటంటే అందులో క్యాస్ట్ ఇన్కమ్ అయితే లేదు చెల్లెది. ఆధార్ కార్డ్స్ అవన్నీ అయితే జిరాక్స్ తీయించుకున్నాం. తీయించుకున్న తర్వాత క్యాస్ట్ ఇన్కమ్ అయితే అప్లై చేసినాం. క్యాస్ట్ ఇన్కమ్ కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, క్యాస్ట్కు క్యాస్ట్ పాత క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాలి. ఇంకోటి ఇన్కమ్ సర్టిఫికేట్కి అయితే only Aadhaar card, ration card పెట్టి ఒక ఫోటో ఇవ్వాలి. వాటి కోసమే సర్టిఫికేట్స్ అన్నీ తీసి అయితే జిరాక్స్ పెడుతున్న అవసరం ఉంది, అదే అప్లై చేస్తున్నాం.
అదేరా అది షార్ట్ పని చేస్తుంది, పొడుగులో అయితే అడ్డంలో అయితేనే దీనికి పని చేస్తుంది.
చెల్లె సర్టిఫికేట్స్ అవన్నీ అయితే తీసేసినాం, ఇక అవసరం ఉంటుందా అని. ఇవైతే లామినేషన్ చేయించినాం మెమోస్, అందుకోసమే ఏమేమి ఉన్నాయో చూస్తున్నాం మెమోస్ అన్నీ. అవన్నీ లామినేషన్ చేయించి క్యాస్ట్ ఇన్కమ్ అవి అప్లై చేసి అయితే ఇక ఇంటికైతే తిరిగి వచ్చేసినాం. అది కొన్ని డౌట్స్ ఉంటేనైతే డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకున్నాం.
వీటి కోసమే వచ్చినామని చూపెట్టడానికి.
ఇవన్నీ ఏంటంటే పాత ఓల్డ్ అన్నట్టు క్యాస్ట్ ఇన్కమ్ అన్నీ ఆల్మోస్ట్ అన్ని జిరాక్స్ అయితే తీసుకెళ్ళినాం. అవి అయితే అప్లై చేసడం అయితే కంప్లీట్ అయిపోయింది. రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము.
ఉన్నది ఇక్కడ జిరాక్స్ ఏదైనా తీసుకుందాం వాళ్ళకు.
అక్కడ చికెన్ పాప్కార్న్ ఏమైనా తీసుకుందాం.
meeseva బోర్డు మనం కనబడుతుంది. ఇట్లా అంత ఒకటే కదా.
స్ప్రైట్.
స్ప్రైటా?
చిన్న నిన్నటి Fifty rupees.
ఎంతకి ఇచ్చారు? Fifty రూపీస్కి ఒకటా? మరీ ఘోరం. ట్వంటీ ఫైవ్ థర్టీ ఫైవ్ ఏమో కదా.
అక్కడ ముగ్ధంపూర్లో ఫిఫ్టీకి ఇచ్చారు. ముగ్ధంపూర్లో ఫిఫ్టీకి ఇచ్చారు.
తీసుకున్నాం.
స్ప్రైట్ ఇవ్వండి, ట్వంటీ రూపీస్ ఇటు టూ ట్వంటీ రూపీస్ టూ
స్ప్రైట్.
అంటే ఫస్ట్ చెప్పిన నేను.
ఆహా, నీడ కూర్చుందమ్మా. ఏడా అది దొరుకుతా ఉంది.
తీసుకుంటావా? తీసుకుంటావా సార్?
సాసా అయ్యి నాకు కూడా వీడియో తేజ చూడాలి కానీ మీరు అనేది నచ్చిరు ఎక్కడికి మీరు అంటాడు. మొన్న ఒకరోజు ఏదో ఫోటో దిగిన, ఫోటో దిగితే అది ఎక్కడ షూట్ దగ్గర, ఇది ఎక్కడ తీసినావు అంటే వేరే ఊరికి కాడ. వేరే ఊరికి ఎప్పుడు పోయినావు నువ్వు? నన్ను విడిచిపెట్టి ఎప్పుడు పోయినావు? అది ఏం ఊరు అంటే వేరే ఊరు అంటే, అది ఏం ఊరు అంటే వేరే ఊరు అంటే ఏంది అంటుంది. నా ఫేస్ మంచి క్లీన్గా వస్తుంది ఫేస్. పోతే క్లీన్గా ఉంటేనైతే నేనైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతా. అలా చూడు ఒకసారి ఉంది ఉందా ఫేషియల్ ఎఫెక్టా?
ఓకేనా? కొడుతూనే ఉన్నాయి.
ఓకే పడుతున్నాయి. దా
ఇలా పెట్టేసుకో.
ధూళికట్ట నుండి కరీంనగర్ డైరెక్ట్ కరీంనగర్ కొట్టింది అది. అట్లా ఎక్కువ
అదే ఆటోదారి అక్కడ
ఏం అదేమిటి కొట్టిందో, దానికి టికెట్ ఎక్కువ రావాలని కొట్టిందో.
అటు ఎక్కడ అటు కాదు, లోపలికి బ్రిడ్జ్ కానుండి ఒకటి బస్సు ఒక్క బస్సు ఆపుతా. అయ్యో బస్సు లేపిస్తాడు.
ఇంత కష్టం అవుతుంది అమ్మా, ఏం చెప్పాలి ఇక మిమ్మల్ని.
నాలుగు ఐదు ఐదు నెలలకే పదిహేడు వందల
ఫోర్ అవుతుంది, ఫోర్ అవుతుంది.
మొగ్గింపూర్కి అయితే ఏరుకున్నాం లాస్ట్ ఎండింగ్లో. ఇక్కడ ఇంకా ఇంటి దగ్గరికి అయితే ఏరలే, రోడ్డు నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాం ఇద్దరం. అటు ఇటు తిరుగుడే అయింది. ఎలా
అవి రెండు ఎందుకున్నాయి?
కేక్లా ఒకటి నాకు ఒకటి పిన్నికి అని తీసుకున్నాం. సరే ఇక మీకైతుంది అదొకటి, ఏదన్నా ఒకటి మాకు, ఏదన్నా ఒకటి మీకు అని అనుకున్నాం.
నాకు
ఇక మీకే అవుతుంది, మేము అన్నం గిట్లా ఏంటంటే. ఏమైందా అని ఇంకా తినపోయినా ఆ వాటరా? సరే
నాకు కూడా వాళ్ళమని
నువ్వు రాగి తీసుకు రాంగ అన్న తమ్ముని కూడా తీసుకురా.
మా రాళ్ళ తెచ్చుకుంటా మంచి తాగట్టు.
మమ్మీ కొంచెం కూల్ వాటర్ తేరా, రంజన్ వాటర్
నాకు కూడా నాకు కూడా
ఇస్తాడు ఇస్తాడు తమ్ముని కట. అయ్యో తీసుకొస్తున్నా.
తీస్తున్నాను. నా డ్రెస్ మంచిగా పడుతుందా?
Thank you thank you.
తీసి A mental గదేం చేసుడు, తినబుద్ధి కాకుండా చేసిండు.
దేవు అంత ఒలువద్దు బేటా,
నేను గిద్దరే తింటా అప్ప అప్ప.
గిట్లా తినద్దు, డైరెక్ట్ కొరుక్కొని తినాలి అది. గట్ల ఎందుకు చెప్తున్నావు నువ్వు?
ఛీ, గలీజ్ ఇంకొకటి కూడా తినకుండా మీరు తినరు, మళ్ళీ తిననియరా నాకు.
అట్లా కాదు, డైరెక్ట్ కొరుక్కొని తినాలి. నేను చూసావు తమ్ముడు అట్లా తింటాడు కాదు నాన్న.
బ్యాక్
నాకు ఏదైనా ఇష్టం.
ఎందుకు?
బ్యాక్
ఆహా మొత్తం తీసి ఇట్లా వేస్తే ఇష్టమా? అవునా?
నాకు కూడా అట్లా ఇష్టం.
మధ్య మధ్య చెర్రీస్ వస్తాయి, మళ్ళీ అట్లా బ్రెడ్ వస్తుంది.
బ్రెడ్ వస్తుందా?
ఒక ముక్క కొరుక్కుంటావా?
పిన్ని కొంచెం ఇచ్చిరా?
నేను ఇచ్చిన.
అవునా, గుడ్ బాయ్.
చాలా వెరీ గుడ్ బాయ్, నువ్వు చాలా గ్రేట్.
పిన్ని అట్లా ఇస్తేనే ఇంకోసారి తీసుకొస్తుంది అన్నట్టు. మంటలు ఎత్తాయి నడుమంతా.
బాగా టైట్ మండుతుంది. ఇంకా పండుకునేటప్పుడు అయితే ఇంకా గ్రీన్ కలర్ ఈ దీపు కొన్ని.
నాన్నగాడు అంతా విసుకుతుండు, లడ్డూలు చేసినట్టు ఎత్తాడు. చెర్రీసా? తేజ్ కూడా అట్లనే ఏరుకొని తింటున్నాడు కదా బేటా. నాన్నగారికి బిడ్డలు ఎటన్నా పోతే ఇట్లా తీసుకురావాలి, వాళ్ళు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఏం తీసుకొస్తారా అని. కానీ అప్పుడప్పుడు ఒక్కొక్కసారి మిస్ అయినప్పుడు ఏడవద్దు, ఎందుకంటే అన్ని టైంలు వీలు కాదు కదా.
ఓకే, ఇక తిను.
ఓకేనా?
దొండకాయ.
దొండకాయ ఇవ్వలే తింటుంది. చూ
మంచోడు అనుకుని తింటాను.
చూ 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 ఇంకోటి వస్తుంది.
ఆగో బొగ్గుల కాడ బోలెల కాడ.
చిన్న బిడ్డ ఉన్నది దానికి.